నమస్తే, this is Shaurya. Welcome to our channel. మరి అనేక మంది రకరకాల ఫైన్స్‌కి గురవుతూ ఉంటారు. రకరకాల తప్పులు చేస్తూ ఉంటాం మనం. చట్టపరంగా ఏవైతే రూల్స్ ఉంటాయో, మరి దీనికి సంబంధించి ఫాలో అవ్వకపోవడం వల్ల అనేక రకాల ఫైన్స్ వేస్తూ ఉంటారు. ఈ ఫైన్స్ కడుతూ ఉంటాం. అలాగే దీనికి సంబంధించిన జైలు శిక్షలు ఉంటూ ఉంటాయి. ఆ జైలు శిక్షలకు కూడా చాలా మంది పనిష్మెంట్‌కి గురవుతూ ఉన్న సందర్భాలు చూస్తూ ఉంటాం. అయితే ఇదంతా చదువుకోలేని వాళ్ళు చేస్తారా? ఎలాంటి జ్ఞానం లేని వాళ్ళు చేస్తారా? వాళ్ళకేమీ తెలియదా? ఒక అంటే ఏదైనా విలేజ్ నుంచి వచ్చారా? లేదంటే ఒక కొండ ప్రాంతం నుంచి వచ్చారా? వీళ్ళకేమీ తెలీదు బయట ఏం జరుగుతుందో ప్రపంచంలోనే, ఇప్పుడిప్పుడే బయటకొచ్చారు అని ఇలాంటి వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నారా అని అంటే అస్సలు కాదు. చక్కగా చదువుకున్న వాళ్ళు, డిగ్రీస్ ఉన్నవాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తున్న వాళ్ళు, ఎంఎస్ పీజీలు, ఎంఫిల్లు చేస్తున్న వాళ్ళు, డాక్టర్స్, లాయర్స్, అంటే అన్ని ప్రొఫెషన్స్‌లో నేను ఎవరిని కూడా పర్సనల్‌గా టచ్ చేయట్లేదండి. అన్ని ప్రొఫెషన్స్‌లో ఉన్న వాళ్ళు కూడా, అలాగే రిటైర్ అయిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ గూడాను చాలా రకాల మిస్టేక్స్ చేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. అందరినీ కాదు, చేస్తున్న వాళ్ళని. చేస్తూ ఉంటాము. ఏంటి అనంటే నేను చెప్పినట్టుగాను కొన్ని కొన్ని అనుకోని పనులు చేస్తూ ఉంటారు. దానివలన ఫైన్స్ కట్టాల్సి వస్తూ ఉంటుంది. జనరల్‌గా మనము గవర్నమెంట్‌కి టాక్స్ పే చేస్తూ ఉంటాం ఎంప్లాయీస్ అయితే. లేదు మనకి సొంత ఇల్లులున్నాయి, ల్యాండ్స్ ఉన్నాయి, వ్యవసాయం ఉంది, మనకు కొంత ఆదాయం వస్తుంది, ఇలాంటివన్నీ ఉన్నాయన్నా కూడా మనము టాక్స్ రూపంలోనే ఎంతో కొంత చెల్లిస్తూ ఉంటాము. సో ఆ రకంగా మనం ప్రభుత్వానికి ఆదాయం ఇస్తూ ఉంటాం. అలాగే మనం గ్రోసరీస్ ఇలాంటివి మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు కొనుక్కుంటూ ఉంటాం. మనకు కావాల్సిన పనులు చేసుకుంటూ ఉంటాము. మరి దీనికి సంబంధించి కూడా కొంత ట్యాక్స్ రేట్ ఉంటూ ఉంటుంది. ఈ ట్యాక్స్‌లన్నీ కూడా మనం ఎంతో కొంత రూపంలో, వస్తు రూపంలో, ఇప్పుడు తెలుసు మీకు జీఎస్టీ 10 రూపాయలు వస్తు ఉంది అని అనుకుంటే దాని కిందన పావలానో 5 పైసలు జీఎస్టీ ఉంటుంది. సో అది కంపల్సరీగా మనం ఇంక్లూడ్ దానిలోనే వచ్చేస్తుంది, మనం పే చేస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా తప్పదు. మరి ఇప్పుడు మాల్స్‌లో అనుకోండి, లేదు షాపింగ్స్‌లోనో, కిరాణా దుకాణాల్లోనో ఎక్కడైనా అనుకోండి, ఒక బిల్ తీసుకుంటున్నాము అని అంటే కంపల్సరీగా దాని మీద పే ఇంక్లూడ్ వచ్చేస్తుంది కాబట్టి పే చేయాల్సింది. అక్కడ మనం ఎలాంటి తగాదా పడ్డానికి లేదు. లేదు అని అనుకుంటే మనకి ఆ సరుకునైతే ఇవ్వరు వాళ్ళు. సో ఖచ్చితంగా అక్కడ పే చేస్తూ ఉంటాం. మరి బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉంటాము, రైల్లో ప్రయాణం చేస్తూ ఉంటాము. సో విమానాల వరకైతే ఇంకా ఈ కథ ఏమీ రాలేదు. ఎందుకంటే విమానాల్లోనే ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు చెకింగ్ ఉంటుంది. ఆ గేట్స్ అన్ని దాటి మనం విమానం ఎక్కే వరకు కూడా రకరకాల వాళ్ళకన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో వితౌట్ పాస్పోర్ట్స్, వితౌట్ కొన్ని డాక్యుమెంట్స్ కూడా విమానంలో ప్రయాణం చేయడానికి ఇంచుమించుగాను ఏవో పెద్ద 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 వాళ్ళు ఏదైనా మాఫియాలు చేసి పెద్ద పెద్ద డాన్స్, లేదంటే ఏ పాకిస్తాన్ నుంచి ఇక్కడ వచ్చి ఫోటో మార్పింగ్లు చేసుకొని పాస్పోర్ట్లు వీసాలు సంపాదించుకొని చేస్తున్నవన్నీ పక్కన పెట్టేసేయండి. జనరల్ కామన్ పబ్లిక్ గురించి మనం మాట్లాడుకునేది. సో ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మనం చేసే తప్పు ఏంటంటే బస్సుల్లోని, రైళ్ళల్లోని, లేదు అని అంటే బైకుల మీద ఎక్కడికైనా మనం వెళ్ళేటప్పుడు ఇలాంటప్పుడు కూడా కొన్ని రకాల ఫైన్స్ కడుతూ ఉంటారు, చలానాలు కట్టడం. అంటే మొన్న మనం లేటెస్ట్ గా చర్చించుకున్నాం, సిగ్నల్ క్రాస్ చేస్తే ఎంత ఫైన్ పడుతుంది, లేదు బండి మీద హెల్మెట్ పెట్టుకోకపోతే ఫైన్ పడుతుంది, బండి మీద ఇద్దరికి మించి ముగ్గురు ఎక్కితే ఫైన్ పడుతుంది, ఓవర్ రూల్ ఏదైనా మనము ఫ్రీ లెఫ్ట్ లేకపోతే క్రాస్ చేసిన ఫైన్, ఇలా కొన్ని కొన్ని ఫైన్స్ అయితే ఉన్నాయి. అయితే తాజాగా ఏంటంటే ఇప్పుడు ఆటోలో టికెట్ తీసుకోపోతే ఆటో వాడు ఎక్కించుకుంటాడా అండి? ఎక్కించుకోడు కదా, అసలు ఎక్కించుకోనే ఎక్కించుకోడు. మరి మెట్రో ట్రైన్స్ వచ్చినాయి ఇప్పుడు మనకి. మెట్రో ట్రైన్ టికెట్ తీసుకోపోతే ఎక్కించుకుంటాడా? ఎక్కించుకోడు. ఎందుకనంటే అక్కడ ఒక యాక్సెస్ ఉంటుంది, యాక్సెస్ అయితేనే టికెట్ మీకు గేట్లోకి ఎంట్రీ ఇస్తారు, మీరు పైన ట్రాక్ వరకు వెళ్తారు, ట్రైన్ ఎక్కుతారు. మరి బస్సెస్లోని ట్రైన్స్లోనే ఎందుకు ఇలా చేస్తూ ఉంటారు? చాలా మంది బస్ ఎక్కుతారు, బస్ ఎక్కి టికెట్ తీసుకోరు, గుంపులో దూరుతారు, సైలెంట్గా దిగేస్తూ ఉంటారు. ట్రైన్స్ ఎక్కుతూ ఉంటారు, మరి ట్రైన్ టికెట్ కూడా తీసుకోరు. స్టేషన్ టు స్టేషన్ పక్కనే కదా అని చెప్పేసి ట్రైన్ కూడా ఫ్రీగా ఎక్కేస్తూ ఉంటారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? పోనీ ఇది చదువుకోలేని వాళ్ళు, ఏదో బేదోళ్ళు, ఏదో బిచ్చగాళ్ళు అని అంటే వాళ్ళు ఎక్కినా కూడా టీసీలు వాళ్ళని ఏమనరు. బిచ్చగాళ్ళు ఎక్కారని అంటే వాళ్ళు ప్లాట్ఫామ్ దగ్గర జనరల్ కంపార్ట్మెంట్స్ లోనో లేదా తెలియక రిజర్వేషన్స్ లోనో ఎక్కినా కూడా వాళ్ళు బిచ్చగాళ్ళని ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది, బిచ్చగాళ్ళని తెలుస్తుంది, వాళ్ళు ఏ డోర్ దగ్గర కూర్చుంటారు, సో కన్సర్న్ టైంలో దిగిపోతారు వాళ్ళు. మరి అన్నీ తెలిసి, అన్నీ చదువుకొని, అన్ని మాస్టర్స్ విత్ టీచర్స్ ఎక్కుతూ ఉంటారు చాలా మంది గవర్నమెంట్ టీచర్స్ ట్రైన్స్ లోని ఒక స్టేషన్ నుంచి ఇంకొక స్టేషన్ కి వెళ్ళడానికి. సో ఎక్కేటప్పుడు మీకు ఇచ్చేది మీరు తీసుకునేది ఒక జనరల్ పాస్ తీసుకుంటారు మీరు జనరల్ కంపార్ట్మెంట్ లో కూర్చోవడానికి, లేదంటే అంటే third AC, 2 tier AC, ACs కాకుండా జనరల్ రిజర్వేషన్ లోని ఏదో నార్మల్ నామినల్ పాస్ తీసుకుంటారు మీరు ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్కి వెళ్ళడానికి. ఈ రూల్ అంతా క్రాస్ చేసి చక్కగా ఏసీ బోగిల్లో వచ్చి కూర్చుంటారు. అది కూడా రిజర్వేషన్ అయిపోయిన టికెట్స్ ఎవరైతే ఉంటాయో వాళ్ళ ప్లేసెస్ లోనే కూర్చుంటూ ఉంటారు, వాళ్ళతోనే గొడవ పడుతూ ఉంటారు. ఇక్కడే కదా ఇక్కడే కదా అంటూ ఉంటారు. వాళ్ళు వెళ్ళాల్సిందో 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు ఉంటుంది. 20 కిలోమీటర్ల వరకు ఆ టికెట్ తీసుకుని రిజర్వేషన్ చేసుకున్నవాడు నోరు మూసుకొని కూర్చోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే దారుణమైన గొడవలు వేసుకోవడము, ట్రైన్లో కారాలు చల్లుకోవడము, లేదు అని అనుకుంటే బట్టలు చించుకోవడము, ఇక రకరకాల చేష్టలన్నీ చేస్తూ ఉన్నారు. మరి మామూలుగా చేయట్లేదు ఎక్కడైనా కూడాను. ఇలాంటి వాళ్ళందరూ కూడా మినిమం కామన్ సెన్స్ కదా టికెట్ తీసుకోవడం అన్నది. టికెట్ తీసుకోకుండా ట్రైన్ ఎక్కడం ఒక తప్పు అయితే, ఉన్న పాస్ కి ఏసీ కంపార్ట్మెంట్ లోని రిజర్వేషన్ కంపార్ట్మెంట్స్ లోని ఎక్కి దర్జాగా కూర్చోవడం ఇంకొక తప్పు. సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పటికి ఉన్న దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న ఎన్నైతే ఇప్పటి వరకు ఎన్ని కేసెస్ అయితే వాళ్ళు హ్యాండిల్ చేశారో, మరి ఇలాంటి దానికి ఎప్పుడూ కూడా అంత మొత్తంలోన ఫైన్స్ కట్టించుకున్న పరిస్థితి లేదు. ఇది ఫస్ట్ టైము ఇలా చేసిన వాళ్ళందరినీ కూడా చెకింగ్స్ చేపట్టాం మేము, చెకింగ్ చేసాము. ప్రతి బోగిని కూడా చూస్తూ వెళ్ళడం వలన దాదాపుగాను 16,000కి పైగా కేసులు 16,000కి పైగా కేసులు టికెట్ తీసుకోలేని వాళ్ళు, రిజర్వేషన్ లేని వాళ్ళు రిజర్వేషన్ కంపార్ట్మెంట్స్‌లోకి, ఇలా రకరకాల కేసులకి సంబంధించి. లేదు అని అనుకుంటే ఆ పిల్లలతో ఎక్కుతారు. భర్త, భార్య, ఇద్దరు పిల్లలు ఉంటారు. పిల్లలకి 12 ఏళ్ళు, 15 ఏళ్ళు ఉంటాయి. అయినా కూడా ఇంకా వాడు 5 సంవత్సరాల పిల్లాడు, 5 సంవత్సరాల పిల్ల అనే చెప్తూ ఉంటారు. దయచేసి తప్పుగా తీసుకోకండి. మనకి ఒక రూల్ ఉంది, ఒక టికెట్ ప్రాసెస్ ఉంది. అది తీసుకోవడం వలన మనకే లాభం జరుగుతుంది. ప్రభుత్వానికి జరిగే లాభం కాదు, లేదంటే ఈ రైల్వేస్‌కి జరిగే లాభం కాదు, ఒక సదరు సంస్థలకి జరిగే ఆ లాభాలైతే కాదు. మనం ఇచ్చే దానిలోనే ఎట్లాగూ లాభం వస్తుంది. లాభం లేకపోతే మన దేశం నడిచే పరిస్థితి ఉండదు ఆర్థిక పరంగాను మనం. సో అది రొటేషన్, అది సైకిల్. బట్ మనం చేస్తున్న తప్పు చదువుకున్న వాళ్ళగా, ఒక విఘ్నత ఉన్న వాళ్ళగాను దయచేసి కుటుంబాలతో వెళ్ళేటప్పుడు ఫ్యామిలీతో వెళ్తున్నామని అంటే భార్య, భర్త, పిల్లలు ఉంటే పిల్లలకు కూడా ఎంత వయసుకి ఎంత టికెట్ ఉండాలి, వాళ్ళు పసిపిల్లలా, పాలు తాగే పిల్లలా, లేదు అని అంటే ఎదిగారా, టీనేజర్సా, మైనర్సా, మేజర్సా, దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్కి ఏ టికెట్ ఉందో ఆ టికెట్ తీసుకొని దయచేసి ట్రైన్స్ ఎక్కే ప్రయత్నం చేయండి. చాలా మంది ఇంకో తప్పు కూడా చేస్తూ ఉన్నారు అని రైల్వే అధికారులు చెప్తూ ఉన్నారు. ఏదైతే వాళ్ళు రిజర్వేషన్ చేసుకుంటారో, లైక్ ఇప్పుడు ఒక తండ్రి కొడుకు వెళ్తున్నాడు అనుకోండి, తండ్రి పెద్ద ఆయన, సో కొడుకు చిన్నవాడు, వాడికి ఒక 10 ఏళ్ళు ఎంతో ఉంటాయి. తండ్రికి ఉన్న హైట్కి కొడుకున్న హైట్కి డిఫరెన్స్ ఉంటుంది. సో బెర్త్ ఒకరికి కన్ఫర్మ్ అవుతుంది, ఇంకో పిల్లాడికి అసలు టికెటే తీసుకోవడం లేదు. సో తండ్రి in case like night journey చేసి వెళ్ళాల్సిన ప్రదేశాలు ఉన్నాయి, ఎక్కుతారు, పడుకుంటారు, ఆ వెనకాతల పిల్లాడిని దాచిపెడతారు, బెడ్షీట్ కప్పుకుంటారు, టీసీ వస్తే టీసీ చూపించి వెళ్ళిపోతాడు. సరే ఈయన ఒక్కడే కదా అని అనుకుని ఆయన వెళ్ళిపోతాడు టీసీ. మరి వెళ్ళిపోయిన తర్వాత దిగేటప్పుడు మాత్రం ఇద్దరు దిగుతారు మార్నింగ్. సో ఇది గేట్ దగ్గర చెక్కింగ్ అవుతుంది. గేట్ దగ్గర చెక్కింగ్ అయినప్పుడు ఖచ్చితంగా దొరికిపోతారు, ఫైన్ పడుతుంది. ఇన్ కేస్ మీ అదృష్టం బాగుండి మీరు గేట్ దగ్గర చెక్కింగ్ అవ్వకపోతే మీరు ఏదైతే మీరు దొంగ పని చేయాలనుకున్నారో దాన్ని మభ్య పెట్టుకుని మీరు బయటకు వెళ్ళిపోతారు. సో ఓకే, ఇంతవరకు ఓకే, ఇది మీ పర్సనల్ అనుకోండి. ఎందుకు ఇదంతా చెకింగ్స్ అవి తీసుకుంటది అని అంటే ఒక్క ఆదాయం ఒక్కటే కాదండి, మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయము. మనకి ట్రైన్స్లో జర్నీ చేసినప్పుడు కానీ, బస్సెస్లో జర్నీ చేసినప్పుడు కానీ కొన్ని రకాల యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఈ యాక్సిడెంట్స్ జరిగేటప్పుడు ఎంతమంది టికెట్ తీసుకున్నారు, బోగీలో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు, ఈ రైలు మొత్తం ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు అనేది ఒక నిర్దిష్టమైన లెక్క ఉంటుంది టికెట్ కౌంటింగ్ ప్రకారం, అంతే కదా. సో దీనిలోని ఏదైనా జరిగి మనం చాలా యాక్సిడెంట్స్ చూసాము. కంపార్ట్మెంట్కి కంపార్ట్మెంట్లో 2-3 కంపార్ట్మెంట్స్ ఎగిరిపోయి కొన్ని వందల మంది చనిపోయిన ట్రైన్స్ రీసెంట్గా మనం గత 4 ఏళ్లలోనే అనేకం చూసాం మనం. సో ఇలా యాక్సిడెంట్ అయ్యేటప్పుడు మనం ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పుకున్నామో టికెట్ తీయలేని వాళ్ళు కౌంట్‌లోకి రారు. సో, ఇద్దరు కావచ్చు, ఒకళ్ళు కావచ్చు, ముగ్గురు కావచ్చు, కౌంట్‌లోకి రారు. సో, కౌంట్‌లోకి రాలేనప్పుడు ఏం జరుగుతుంది? నిజంగానే ఆ నలుగురికి ఏదైనా జరిగింది అని అనుకోండి, ఎలా ఐడెంటిఫై చేస్తారు బాడీస్‌ని? ఎలా రికగ్నైజ్ చేసుకుంటారు? అంతే కదా! సో, ఒక పర్సన్‌కి అక్కడ కాలిక్యులేషన్ ఉంటుంది. మిగిలిన ఒక ఇద్దరు పర్సన్స్‌కి కాలిక్యులేషన్ ఉండదు. సో, ఆ ఇద్దరు బాడీల్ని వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి అవ్వదు. ఇన్ కేస్ ఒక ఎక్స్ట్రా బాడీనో, ఇంకొక ఎక్స్ట్రా బాడీనో దొరికింది అని అనుకోండి, ఇది ఎవరిదో అర్థం కాదు. ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలో అర్థం కాదు. సో, తర్వాత ఇలా జరిగింది అని కుటుంబ సభ్యులు వచ్చి రోదించి లబోదిబోమన్నా కూడా బాడీని ఇచ్చే పరిస్థితి ఉండదు. ఒకవేళ ఇచ్చారు అని అనుకుంటే దానికి రకరకాల టెస్టులు చేసి అన్ని చేసి మీకు బాడీని ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కుటుంబ సభ్యులు మరణించినప్పుడు ప్రభుత్వం కూడా కొంతవరకు సెన్సిటివ్ మైండ్ తో ఆలోచిస్తుంది కాబట్టి ఆ సెన్సిటివ్ కార్నర్ తోని మీకు ఏమైనా వెసులుబాటు కల్పించే అవకాశం ఉండొచ్చు అంతవరకు. సో దయచేసి ఇలాంటి ఇన్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి మీరు టికెట్ తీసుకునే ప్రయాణం చేయడానికి ట్రై చేయండి. టికెట్ లేని ప్రయాణం అస్సలు చేయొద్దు. బస్సుల్లో అయినా రైళ్ళలో అయినాను దయచేసి అంత ఆ రూపాయి మిగులుతుంది కదా అని మాత్రం దయచేసి ఆలోచించకండి. మీకు ఆ సుఖమైన ప్రయాణం కావాలన్నా ఫైన్స్ కట్టి ఒక దొంగతనంగా ఈ మనిషి టికెట్ తీయలేదా అని 10 మంది మనల్ని చూసి మన మీద ఫోకస్ పెట్టి లేదనంటే ఏ మీడియా వాళ్ళు వచ్చి కవర్ చేసి ఇలాంటి ఛాన్స్ దయచేసి ఇవ్వకండి. అంటే చదువుకున్న వాళ్ళు, సభ్యతగా ఉన్న వాళ్ళు, పద్ధతిగా మెయింటైన్ అవుతున్న వాళ్ళకి ఇదంతా. ఎందుకంటే ఆబ్వియస్లీ దొంగ పనులు చేసే వాళ్ళు, రెగ్యులర్గా ఇదే పని చేస్తున్న వాళ్ళకైతే మనం ఏం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు దానికి అలవాటు పడిపోయి అడిక్ట్ అయ్యి ఉంటారు కాబట్టి. బట్ ఇది ఒక మెసేజ్ అంతే. సో అసలు తాజాగా రైల్వే ఎక్కడెక్కడ ఈ చెక్కింగ్స్ అన్నిటినీ కూడా చేసింది, ఎక్కడ తనిఖీలు చేసింది అని మనం తీసుకుంటే, సో భారత రైల్వేలోని దక్షిణ మధ్య రైల్వేలో principal chief commercial manager Iti Pandey ఆదేశాల మేరకు ఈ మంగళవారం అంటే దాదాపు ఈ 2-3 రోజుల్లోనే సికింద్రాబాద్, హైదరాబాద్, విజయవాడ, గుంతకల్లు, గుంటూరు, నాందేడ్ డివిజన్లోని సిబ్బంది విస్తృత తనిఖీలు చేశారు. సో ఈ విస్తృత తనిఖీలలోని టికెట్ లేకుండా ప్రయాణిస్తున్న వారిని గుర్తించి దాదాపు 16,105 కేసుల్ని నమోదు చేసి జరిమానాను 1 కోటికి పైగా, కోటి 1.08 కోట్లను అంచనాగా చెప్పారు. కోటికి పైగా ఆ ఫైన్స్ ని వసూలు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఈ తనిఖీల్లోని 92.4 లక్షల రూపాయలు జరిమానాను కూడా కొంతమందికి వేసినట్లుగా కూడా చెప్తూ ఉన్నారు. మరి దీనికి తీసుకుంటే డివిజన్ల వారీగా చేశారు, అది చెప్తాను. విజయవాడ డివిజన్ పరిధిలోని ఎక్కువగాను విజయవాడ స్టేషన్ ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించి స్టేషన్లోని ఎక్కువగా 36.91 లక్షల రూపాయలు ఫైన్ ని కట్టించుకున్నారు రైల్వే అధికారులు. అలాగే గుంతకల్లు డివిజన్లోని 28 లక్షలు, సికింద్రాబాద్ డివిజన్లోని 27.9 లక్షలు, గుంటూరు డివిజన్లోని 6.46 లక్షలకు పైగా, హైదరాబాద్ డివిజన్లోని 4.6 లక్షలకు పైగా, నాందేడ్ డివిజన్లో 4.08 లక్షల చొప్పున జరిమానాన్ని వసూలు చేసినట్లుగా.